ఏం మమ్మల్ని కొడతారు మా మానేదే కేన్సిలు పెడతా ఉన్నారు సార్ వాళ్ళు భూమి మారుతారు అది నిన్న మేము పోయిన దానికి నడుపు చేయి ఖచ్చితంగా ఏమంటే నేను కోసేసిన సార్ నేను నిన్న వెళ్ళే కొన్ని గొడవలు పడతా ఉన్నారు కావాల్సి దిగిస్తారు సార్ అది కోర్టులో ఉందింటే కూడా వినడం సార్ మేము మానాల కింద కూడా అప్లై చేస్తున్నాము నాలుగు నెలలు సెట్లు చేస్తాను చెప్పినారు సార్ వాళ్ళు వాళ్ళకు మంచిగా అడుగుతుంది సార్ నన్ను సార్ కొట్టింది నిన్న పంచాన్ని పోలీస్ స్టేషన్లో పోలీసు పెడితే పోలీసులు రాలేదు సార్ మమ్మల్ని పట్టించుకోవడం లేదు ఏం వాళ్ళు ఏం చెప్పలేదు సార్ ట్రీట్మెంట్ సార్ వాళ్ళకి ఏం సార్ అడిగితే మేము నా పేరు జగదీశ్వర్ రెడ్డి మాది బ్రాహ్మణపల్లి నేను అదే మా భార్య నేను ఇట్లా పంజానికి యూనియన్ బ్యాంకులో పని ఉండి వెళ్తా ఉంటామే అప్పుడు మా పొలంలో ఎవరో దున్నుతా ఉండారని పోతే వీళ్ళు ముందు కోర్టులో ఉంది సార్ అది ముందు కూడా గొడవలు అయింది అంతా అయింది అది మా నాన్నపేటలో ఉండే ల్యాండ్ మా నాన్న రాసేవాళ్ళు ఏదో మేము పోయి అడిగితే ఇంకా గొడవ అయింది మాట మాట పెరిగి మా భార్యని నన్ను కొట్టినారు మా భార్యని ఏదో చాకెత్తుకొని కోసినారు సార్ తెలియకుండా మంజునాథ్ రెడ్డి జయరాం రెడ్డి పార్వతమ్మ ఇంకా చాలా మంది ఉన్నారు వాళ్ళు ముగ్గురు కొట్టినారు సార్ మమ్మల్ని ఇది సార్ జరిగింది అది కోర్టులో ఉంది ఆరువారుగా అప్పీల్ వేసినాము అన్నీ చేసినాము అయినా వాళ్ళు కావాల్సి గొడవల కోసము వాళ్ళే కొట్టడము మా మీద కేసులు పెట్టడము ఎవరు పోలీస్ వ్యవస్థ కూడా మా ముందు అంతగా ఎవరు చర్యలు తీసుకోలేదు మాకు అమర్నాథ్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాము చంద్రబాబు నాయుడు గారికి అందరికీ మా కొన్ని సంవత్సరాల నుంచి మేము బాధలు పడుతున్నాము మీరు కోరి దయచేసి మా సమస్యను పరిష్కరించినందుకు కోరుతున్నాము కంప్లైంట్ ఇచ్చి చాలా సార్లు ఇచ్చినాము అయినా కంప్లైంట్లు తీసుకోవడము పైన వాళ్ళ పైన కేసు పెట్టుకున్న మా పైన మళ్ళీ తిరిగి కేసులు పెట్టడము ఇప్పటికి రెండు మూడు కేసులు జరుగుతున్నాయి సార్ ఏదో ఇంతవరకు సరిగ్గా చర్య తీసుకోలేదు కోరుచున్నా